కర్నూలు జిల్లా పోలీస్ కార్యాలయంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా కర్నూలు జిల్లా అడిషనల్ ఎస్పీలు హుసేన్ పీరా, కృష్ణమోహన్లు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులను అర్పించి ఆయన సేవలను స్మరించుకున్నారు. ఈ సందర్భంగా అడిషనల్ ఎస్పీలు హుసేన్ పీరా, కృష్ణమోహన్లు మాట్లాడుతూ నిరుపేదలు, అణగారిన వర్గాల భవిష్యత్తు కోసం తన త్యాగాన్ని అంకితం చేసిన మహనీయుడన్నారు. న్యాయవాదిగా, ఆర్థికవేత్తగా, రాజకీయవేత్తగా, సామాజిక సంస్కర్తగా, రాజ్యాంగ నిర్మాతగా ఆయన పేరు చిరస్థాయిగా నిలిచిపోయిందన్నారు. దళితులు, మహిళలు, కార్మికులు హక్కుల కోసం అలుపెరగని పోరాటం చేసిన యోధుడన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్ఐలు జావీద్, సోమశేఖర్ నాయక్, నారాయణ, ఎస్ఐలు, ఏఆర్ స్పెషల్ పార్టీ పోలీసులు పాల్గొన్నారు.